అంటారు దీన్ని.
Dwaraka line railway station road.
ఈరోజు adoni రైల్వే స్టేషన్ రోడ్లో ఆర్గానిక్ టీ వనం అనే పేరుతో ఈరోజు తమ్ముడు పూర్తి పేరు పూర్తి నవీన్ కుమార్ గారు ఈరోజు టీ స్టాల్ ఓపెన్ చేశాడు.
Naveen Kumar.
చాలా సంతోషం. రాయలసీమ హక్కుల కోసం సుదీర్ఘకాలం పోరాటం చేసి వెనుకబడిన ప్రాంతాలని అభివృద్ధి చేయాలనే డిమాండ్తో ఉద్యమాల్లో చాలా కాలం పనిచేసిన నవీన్ కుమార్ ఈరోజు రైల్వే స్టేషన్ రోడ్లో టీ షాప్ ఓపెన్ చేసి తన జీవనోపాధిని ఎంచుకుంటున్నాడు. సంతోషం. ప్రతి ఒక్కరూ కూడా ఒక వృత్తి పెట్టుకోవాలా, ఒక ప్రవృత్తి పెట్టుకోవాలి. నేను ఒక డాక్టర్ని వృత్తిపరంగా, నా ప్రవృత్తి రాజకీయాలు. మనం రాజకీయాలనే సంపాదన మార్గంగా పెట్టుకోకూడదని నేను అందరికీ సలహా ఇస్తాను. ఎందుకంటే రాజకీయాలు సంపాదన కోసం కాదు, రాజకీయాలు సమాజ సేవ చేయడానికి. అలాగే వృత్తిలో మన కుటుంబానికి మనకు అవసరమైన డబ్బు సంపాదించుకుంటే ఎక్కడొక్కడ ఒత్తిడి లేకుండా ఎక్కువ కాలం రాజకీయాలు చేయొచ్చు, ప్రజలకు సేవ చేయొచ్చు అని నమ్మిన వాడిని నేను. నవీన్ కుమార్ గారు కూడా ఎంచుకున్న మార్గాన్ని నేను ప్రశంసిస్తాను. ఈ తమ్ముడు కూడా అంచెలంచెలుగా అభివృద్ధి చెందాలని, తను తన కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని, పెట్టిన వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా గడవాలని, అలాగే రాయలసీమ హక్కుల కోసం మరింతగా పోట్లాడాలని మీకు సలహా ఇస్తా.
నవీన్ గారు adoni రైల్వే స్టేషన్ రోడ్డు నందు టీ వనం అనే ఒక హోటల్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ హోటల్ అన్ని విధాలుగా అభివృద్ధి చెంది యువతకు ఒక మంచి మార్గదర్శకంగా, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే నవీన్ గారు మాతో చాలా కాలం కూడా పనిచేయడం జరిగింది. ఈ రాయలసీమలో ఉద్యోగాలు లేక ఇతర ప్రాంతాలకి వలస వెళ్తుంటే నవీన్ కుమార్ కూడా దానికి చలించిపోయి అనేక స్టూడెంట్ ఆర్గనైజేషన్తో సమైక్యమై అనేక పోరాటాలు చేసి ప్రభుత్వానికి ఈ ప్రాంతంపై ఉండే మక్కువను చూపే విధంగా, అలాగే రాయలసీమలో కరువు ప్రాంతాలకి నిలయంగా మారిన ఈ పశ్చిమ ప్రాంతాన్ని ఎలాగా బాగు చేయాలి, దాంతోపాటు జీవనోపాధి కూడా ముఖ్యం. ఎందుకంటే ఫస్ట్ మనం నిలదొక్కుంటేనే ఏదైనా సాధించగలం. అంటే మనం తల్లిదండ్రులకి భారం కాకూడదనే ఉద్దేశంతో ఈరోజు నేను కూడా చాలాసార్లు నవీన్ గారికి కానీ, మా రామంజులకైతే కానీ, మా రవి వారికి అయితే కానీ అందరు కూడా ఈ పోరాటం ఎవరైతే చేశారో ఫస్ట్ మనం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, తల్లిదండ్రులకు భారం కాకూడదు, మనం బతుకుతూనే 10 మందికి ఉపాధి చూపించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు నవీన్ మరి బాలు గారు అందరూ కలిసి కూడా ఒక స్ఫూర్తిదాయకమైన ఈ హోటల్ని ప్రారంభించడం జరిగింది.
రాబోయే కాలంలో కూడా యువత అంతా కూడా ప్రభుత్వం అనేక పథకాలు కల్పిస్తుంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్లో. ఉదాహరణకి ప్రధానమంత్రి ముద్రా లోన్ కింద ఏ విధమైన సెక్యూరిటీ లేకుండానే 5 లాక్స్ సెక్యూరిటీ లోన్స్ కూడా అందించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బీసీ వర్గాలను కూడా ఒక ఎంటర్ప్రినర్గా అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే, రాయలసీమలో కరువు వలసలు ఆపాలంటే ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది కూడా చాలా ముఖ్యమని చెప్పి కూడా మేము అనేక సార్లు గారు కూడా ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మెమోరాండం సమర్పించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు ఎంటర్ప్రైనర్ని ఒక మంచి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దిశగా అడుగులు వేసే దిశగా ఈరోజు ఒక ఇండస్ట్రియల్ పాలసీని కూడా తీసుకురావడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఏ విధమైన సెక్యూరిటీ లేకుండా బ్యాంకులు ఈరోజు 5 లాక్స్ లోన్ కూడా అందించడం జరుగుతుంది. మరి అలాంటివన్నీ కూడా ఉపయోగించుకొని యువత తాము ఏ విధంగా అయితే ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా ఆ ఫీల్డ్లో ఒక స్కిల్ సాధించి దాని మీద అభివృద్ధి చెందితే వాళ్ళు కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కిల్ కింద అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ సమావేశానికి వారు, వారి కుటుంబ సభ్యులు, మరి సుజ్ఞానమ్మ గారు, శశికళ గారు, అన్న గోపాలన్న గారు అందరూ కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వీరందరూ కూడా మంచి జరగాలని చెప్పి వీరందరూ కూడా ఆశించడం, వాళ్ళు ఆశీర్వదించి ఈ టీ వనం అనేది రాబోయే కాలంలో మరింత అభివృద్ధి చెంది మంచి ఒక టిఫిన్ సెంటర్గా కూడా ఇది ఎదగాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఎందుకంటే ఏ విధంగా ఈ కాంపిటీషన్ అంటే మనం ఇక్కడ స్టార్ట్ చేస్తే పక్కన ఇంకోటి స్టార్ట్ చేస్తాడు. అవన్నీ ఛాలెంజ్ మనం ఎప్పుడైతే quality of tea, quality of tiffins ఇచ్చామో ఎంతమంది వచ్చినా కూడా మనం ఈ కాంపిటీషన్ నిలబడతాం. దాన్ని ఎప్పుడూ వృత్తిని నెగ్లెక్ట్ చేయకుండా ఫస్ట్ మన వృత్తి చూసుకొని తర్వాత మనం వేరే వృత్తిలోకి మనం ఎంటర్ కావాలని చెప్పి కూడా పార్థసారథి గారు చెప్పారు. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు, అందుకు అనుగుణంగా మీరు కూడా ఏ విధమైన నిరుత్సాహపడకుండా క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా మీరు దినదినంగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా చేరుకుంటూ, తమ్ముడు ఈరోజు నవీన్ గారు కూడా అన్ని విధాలుగా మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే వాళ్ళ తండ్రి గారు అయిన అయ్యన్న గారు కూడా మాకు చిన్ననాటి మిత్రుడు, వారు కూడా మంచి వృద్ధిలోకి రావాలని చెప్పి వాళ్ళ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని చెప్పి మీరు కూడా అందరికీ మంచి ఆదర్శంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను ఈ సమావేశానికి ఈ ఓపెనింగ్ పిలిచి ఇక్కడ ప్రారంభోత్సవం చేసినందుకు నవీన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.